హలో నమస్తే, నేను journalist ynr. విశాఖపట్నంలో ఈరోజు ప్రజాస్వామ్య విధ్వంసం జరిగింది. ప్రజాస్వామ్య విధ్వంసానికి పాల్పడింది కూటమి పార్టీల నేతలు. కూటమి పార్టీల నేతలు కూట ప్రజాస్వామ్య విధ్వంసానికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని వాళ్ళు ఎక్కడా దాచుకోవట్లేదు కూడా. ఎందుకు దాచుకోవట్లేదు అనే విషయాన్ని చెప్తున్నానంటే, తెలుగుదేశం పార్టీ మీడియాలోనో కూటమి నాయకత్వంలోనో తామేదో గెలిచేశామనే సంబరాలు కనపడట్లా. ఎందుకంటే తప్పు చేశామనే గిల్ట్ వాళ్ళకి కనపడుతూ వాళ్ళకి అర్థమవుతోంది. ఆ తప్పు చేశామనే గిల్ట్ ఉంది కాబట్టి విశాఖపట్నం మేయర్ పీఠంపై తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేశామనే మాట ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేశారు విశాఖపట్నంలో. ఏంటి ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పనిచేయడం? కూటమి అక్కడ ఇప్పుడు మేయర్ స్థానాన్ని కైవసం చేసుకోబోతోంది. రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖపట్నం మేయర్ స్థానానికి ఎన్నిక జరిగితే ఆ రోజు అక్కడ ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, నాలుగేళ్ల తర్వాత ఇప్పుడు మేయర్ పీఠాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి ఎలా కైవసం చేసుకుంటుంది అంటే, వైసీపీ నుంచి గెలిచిన సభ్యులు వచ్చి కూటమి ప్రతిపాదించిన అవిశ్వాస తీర్మానానికి ఓటేశారు కాబట్టి వైసీపీ అభ్యర్థి మేయర్గా దిగిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో స్థానిక సంస్థల్లో ఇలా అవిశ్వాసం పెట్టే అవకాశం ఉంది, చట్టపరంగానే ఉంది. నాలుగేళ్ల తర్వాత అటువంటి అవిశ్వాసం పెట్టొచ్చు కాబట్టి వాళ్ళు అవిశ్వాసం పెట్టారు, దిగిపోయారు. అది ప్రాసెస్ కదా. నాలుగేళ్ల తర్వాత అవిశ్వాసం పెట్టి ఎవరైనా దింపేయచ్చు కదా, అటువంటి అవకాశం ఉంది కదా. అలాగే కదా దింపేశారు కూటమికి సంబంధించిన నేతలు. దాంట్లో తప్పేంటి, ప్రజాస్వామ్య విధ్వంసం ఏంటి ynr అంటే ఎవరికైనా డౌట్ రావచ్చు, అడగచ్చు. నాలుగేళ్ల తర్వాత దింపే అవకాశం కూడా వైసీపీకి సంబంధించిన కార్పొరేటర్లకే ఉంటుంది. ప్రతిపక్షానికి మీకు మద్దతు, మీకు అసలు అక్కడ నంబరే లేనప్పుడు మీరు ఎలా దింపగలుగుతారు? గడిచిన జిహెచ్ఎం సారీ విశాఖపట్నం మేయర్ ఎన్నికల సందర్భంగా అక్కడ మొత్తం తొంభై ఎనిమిది స్థానాలుంటే యాభై ఎనిమిది చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, ముప్పై చోట్ల తెలుగుదేశం పార్టీ గెలిచింది. మిగతా స్థానాల్లో Janasena, C P I, C P M, Bharatiya Janata party అభ్యర్థులు విజయం సాధించారు. సో అబ్సల్యూట్ మెజారిటీ ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వచ్చింది. ఈరోజు కొద్దిసేపటి క్రితం గంటా శ్రీనివాస్ గారు మాట్లాడడం చూసా. ఆయన ఏం చెప్తున్నారంటే, గడిచిన ఎన్నికల సందర్భంగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా బలవంతంగా అందరితో ఓట్లు వేయించుకొని గెలిచింది వైసీపీ, వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు మేము గుంజుకున్నాం కాబట్టి ఈరోజు నిజమైన డెమోక్రటిక్ డే అని చెప్తున్నారు ఆయన. మొత్తం రాష్ట్రంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో ఆ ఎన్నికలని, ఆ స్థానిక సంస్థల ఎన్నికల్ని తెలుగుదేశం పార్టీ బహిష్కరించింది. నిజానికి తెలుగుదేశం పార్టీ మొత్తం రాష్ట్రంలో బాగా పర్ఫామ్ చేసిన ఒకటి రెండు ప్రాంతాలలో విశాఖపట్నం మేయర్ పీఠం ఒకటి. ముప్పై స్థానాలు కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం మినహా ఇంకెక్కడా లేదు. తాడిపత్రి మున్సిపాలిటీని గెలిచారు. కార్పొరేషన్లో తెలుగుదేశం పార్టీ గణనీయంగా సీట్లు సాధించింది విశాఖపట్నం కార్పొరేషన్లోనే, కొద్ది గొప్ప విజయవాడలో కూడా సాధించారు. సో విశాఖపట్నంలో తెలుగుదేశం పార్టీకి ముప్పై స్థానాలు గెలుచుకుంది అంటే మిగతా పార్టీలన్నీ కలిసి కూడా ఇంకో ఆరు స్థానాల్లో గెలిచి ముప్పై ఆరు స్థానాలు, ముప్పై ఆరు దాదాపు నలభై స్థానాలు నలుగురు ఇండిపెండెంట్లు కూడా గెలిచారు. దాదాపు నలభై స్థానాలు వైసీపీకి వ్యతిరేకంగా అక్కడ స్థానిక ఎన్నికల్లో కార్పొరేటర్లు గెలిచారంటే అక్కడ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఎన్నికలు జరిగిందని ఎలా చెప్తారు? తొంభై ఎనిమిదికి తొంభై ఎనిమిది వైసీపీ గెలిచింది, లేదా తొంభై ఎనిమిదికి తొంభయో తొంభై రెండో తొంభై మూడో వైసీపీ గెలిచింది, వన్ సైడ్గా ఓట్లు వేసుకున్నారు, రిగ్గింగ్ చేసుకున్నారు, ఎవరిని పోటీ చేయించలేదు అని మాట్లాడడానికి ఒక బేస్ ఉంటుంది. తొంభై ఎనిమిది స్థానాల్లో యాభై ఎనిమిది మాత్రమే వైసీపీ గెలిచి దాదాపు నలభై స్థానాల్లో ప్రతిపక్ష పార్టీలు గెలిచినప్పుడు అక్కడ ఎన్నిక సక్రమంగా జరగలేదు అని ఎలా చెప్పగలుగుతారు? పైగా నాలుగేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్య విధ్వంసం జరిగింది, ప్రజాస్వామ్యానికి అదైపోయింది ఇదైపోయింది అని మాట్లాడిన పార్టీలు ఈరోజు ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళా కార్పొరేషన్ చైర్మన్గా ఉంటే మరో తొమ్మిది నెలల్లో ఆమె పదవీకాలం అయిపోతుంది. ఏమంత ఆత్రం వచ్చింది ఇప్పుడు ఆమెను దింపేసి అర్జెంటుగా పదవి లాక్కోవడానికి? నూట అరవై నాలుగు స్థానాలతో మీకు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో అధికారం ఇచ్చారు కదా, ఓ బీసీ మహిళ పదవి గుంజుకోవడానికి ఎందుకంత కక్కుర్తి పడ్డారు? ఎందుకు ప్రజాస్వామ్య విధ్వంసానికి పాల్పడ్డారు? ఏంటి మీరు చెప్పే ఆన్సరు? ఏం ఆన్సర్ చెప్పగలుగుతారు? ఈ దేశంలో ఈ రకంగా చేసిన పార్టీలు చాలా ఉన్నాయి. ఇది స్థానిక సంస్థల ఎన్నికలే, రాష్ట్రాల్లో కూడా పార్టీలను చీల్చి ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ఎమ్మెల్యేలను చీల్చి పార్టీలను లాక్కొని ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు, ప్రభుత్వాలను కూల్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాలు కూడా అలా పడిపోయిన సందర్భాలు చూసాం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకం, ఈ ఈ పర్టికులర్ విశాఖపట్నం ప్రత్యేకం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం గురించి బాగా బలంగా మాట్లాడి చాలా ఆవేదన వ్యక్తం చేసి చాలా ఆక్రోశాన్ని గత ప్రభుత్వం పైన వెళ్ళగక్కిన మూడు పార్టీలు కలిసి మీరు ఇప్పుడు చేసింది ఏంటి? ఓ రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డికి ఈ పర్టికులర్ ఇష్యూలో ఖచ్చితంగా నూటికి నూరు శాతం మార్కులు వేయాలి. జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల్లో కావచ్చు, ఇంకో దగ్గర కావచ్చు, వేరే పార్టీ అధికారంలో ఉన్న దగ్గర గుంజుకొని వాళ్ళ పీఠాలు లాక్కొని అవిశ్వాలు అవిశ్వాసాలు పెట్టి పదవులు ఎక్కడా తీసుకోలే. ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్న సమయంగా సమయంలో ఎన్నికలు జరిగినప్పుడు చాలామందిని నామినేషన్ వేయనీయలేదు, చాలామందిని ఓట్లు వేయనీయలేదు, చాలామందిని బెదిరించారు, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు రావాలన్నారు, అవన్నారు ఇవన్నారు, అట్లా ఓట్లు వేయించుకున్నారని ఆరోపణలు ఉన్నాయి. బట్ స్థానిక ప్రభుత్వాలను కూల్చి ఆల్రెడీ ఒక ఆల్రెడీ ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉంటే వాళ్ళని కూల్చి వాళ్ళ దగ్గర నుంచి అధికారాన్ని లాక్కునే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయలే. చేయలేదనేది నేను చెప్తున్న మాట కాదు. మాజీ ఎమ్మెల్యే తాడిపత్రి ప్రస్తుత municipal chairman J C Prabhakar Reddy on record మాట్లాడిన మాట. గడిచిన మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన ఒకే ఒక్క మున్సిపాలిటీ తాడిపత్రి. అక్కడ తాడిపత్రి మున్సిపాలిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్య ఉన్న స్థానాల సంఖ్య కేవలం రెండు మాత్రమే.
ఒక ఇద్దరు కా కౌన్సిలర్లని జగన్మోహన్ రెడ్డి పార్టీ మేనేజ్ చేస్తుంటే తాడిపత్రిలో వైసీపీ మున్సిపల్ చైర్మన్ ఉండేవాళ్ళు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి అక్కడ తెలుగుదేశం పార్టీకి మెజారిటీ వచ్చింది, దాన్ని మనం వదిలేద్దాం, మనం వాళ్ళ వాళ్ళ మనుషులు ఇటు గుంజుకొని చైర్మన్ పీఠాన్ని తీసుకునే ప్రయత్నం చేయొద్దు అంటూ పార్టీ స్థానిక నాయకత్వానికి ఇచ్చిన ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్కడ సంయమనం పాటించి తెలుగుదేశం పార్టీకి ఆ స్థానం వచ్చేలా చేసింది. ఈ మాట కూడా ఆన్ రికార్డ్ మీడియా ముందు జగన్మోహన్ రెడ్డి అనుకుంటే నేను మున్సిపల్ చైర్మన్ అయ్యేవాడిని కాదు, Jaganmohan Reddy real hero, Jaganmohan Reddy అనైతిక రాజకీయం చేయలేదు అని జేసీ ప్రభాకర్ రెడ్డి మీ పార్టీకి సంబంధించిన నాయకుడు మాట్లాడారు. ఆయన ఇచ్చిన సర్టిఫికెట్. సో జగన్మోహన్ రెడ్డి అలా చేయలేదు. చేయని సందర్భంలో మూడు రాజకీయ పార్టీలు ప్రజాస్వామ్యానికి విధ్వంసం అని మాట్లాడారు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఓ బీసీ మహిళని ఆమె కన్నీళ్లు పెట్టుకుంటున్న కనికరం లేకుండా పదవి నుంచి లాగేశారు. కొద్ది రోజుల క్రితమే తిరుపతిలో అదే సామాజిక వర్గానికి సంబంధించిన ఒక బీసీ మహిళను ఆమె దగ్గర కార్పొరేషన్లో పనిచేస్తున్న ఉద్యోగి ఆమె పట్ల ప్రవర్తించిన తీరు, ఆమెను అక్కడ పోలీసులు అరెస్ట్ చేసిన తీరు చూశాం. పదే పదే బీసీల పార్టీగా చెప్పుకుంటున్న తెలుగుదేశం పార్టీ ఎలా చెప్పగలుగుతారు మీరు బీసీల పార్టీ అని? ఏం సాధించదలుచుకున్నారు విశాఖపట్నంలో ఒక బీసీ మహిళను పదవి నుంచి గుంజేసి? ఎటువంటి మెసేజ్ ఇవ్వదలుచుకుంటున్నారు? ఈ కూటమి రాజకీయాల్లో చేరి నేను ఒక స్వచ్ఛమైన రాజకీయం చేస్తాను, కొత్త రాజకీయం చేస్తాను, కులాలు మతాలు ప్రాంతాలు లేని రాజకీయం చేస్తాను, ఇంకేదో రాజకీయం చేస్తాను అని చెప్తూ వచ్చిన పవన్ కళ్యాణ్ కూడా ఓ మరక అంటించుకున్నారు. పవన్ కళ్యాణ్ అంటించుకున్న ఈ మరక ఎన్ని సర్ఫులు వేసి ఉతికినా పోదు, ఎన్ని డిటర్జెంట్స్ వాడినా పోదు ఆ మరక. పవన్ కళ్యాణ్ పార్టీ ఇతర పార్టీల్లో గెలిచిన కార్పొరేటర్లను చేర్చుకుని కండువాలు కప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ వాళ్ళ పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళు ఓట్లేసేలా చేసి ఓ బీసీ మహిళని పదవి నుంచి గుంజటానికి, పదవి నుంచి తప్పించడానికి కారణమవుతారా? ఎటువంటి రాజకీయాలు చేయదలుచుకున్నారు మీరు? ఎటువంటి ఎగ్జాంపుల్ని సెట్ చేయదలుచుకున్నారు ఆంధ్రప్రదేశ్లో? పదే పదే జగన్మోహన్ రెడ్డిపై రకరకాల ఆరోపణలు, అవినీతి ఆరోపణలు, ఇంకేదో ఆరోపణలు ఇంకేదో ఆరోపణలు చేస్తుంటారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి చేయని పనిని మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డిని ఒక బూచిగా చూపిస్తున్నారో, ప్రపంచంలో సర్వం తప్పులు జగన్మోహన్ రెడ్డి చేశారని చెప్తున్నారో, ఆయన చేయని తప్పులు కొన్ని ఉన్నాయని మీ పార్టీకి సంబంధించిన నాయకులే కొన్ని సర్టిఫికేట్లు ఇచ్చారు. ఆయన చేయని తప్పులను కూడా మీరు చేసి ఆయన కంటే ఎక్కువ ప్రజాస్వామ్య విధ్వంసానికి మీరు పాల్పడుతున్నారు కదా. ఏంటి అసలు మీ దగ్గర ఉన్న లాజికల్ పాయింట్ ఏంటి? ఆమె దింపడానికి ఉన్న కారణం ఏంటి? రీజన్ ఏంటి? తొమ్మిది నెలల్లో విశాఖపట్నానికి వైసీపీకి సంబంధించిన ఒక మహిళ మేయర్గా ఉంటే జరిగే నష్టం ఏంటి?
విశాఖపట్నాన్ని క్లీన్ స్వీప్ చేసేసింది మొత్తం జిల్లానంతా తెలుగుదేశం పార్టీ. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ వచ్చిన నియోజకవర్గం గాజువాక నియోజకవర్గం. పల్లా శ్రీనివాస్ గారు ఐపీ టీడీపీ అధ్యక్షులుగా ఉన్నారు. ఆయన ఆయనకు అంత స్థాయిలో మెజారిటీ కట్టబెట్టారు ప్రజలు. అంతకు మించి ఇంకేం కావాలి? ఏం ఆశించి చేస్తున్నారు? ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి ఈ దేశంలో చాలా చోట్ల మేయర్ల మార్పు, అవిశ్వాస తీర్మానాలు, ప్రభుత్వాల మార్పు ఇవన్నీ జరిగినప్పటికీ వాటన్నింటికంటే కూడా ఎక్కువ విధ్వంసంగా విశాఖపట్నంలో జరిగిన దాన్ని చూడాలి ఖచ్చితంగా. రేపొద్దున మీడియా ముందుకు వచ్చి బయటకు వచ్చి నీతులు చెప్తున్నప్పుడు మీకు గుర్తొస్తుంటుంది. సో ఇక్కడ విశాఖపట్నం మేయర్ని దించి కూటమి నాయకత్వం ఒక అనైతిక రాజకీయ కార్యకలాపాలకు శ్రీకారం చుడితే వాటిలో జనసేన పార్టీ భాగస్వామి కావడం వెరీ అన్ఫార్చునేట్. పవన్ కళ్యాణ్ అంటించుకున్న ఈ మరక భవిష్యత్తులో రాజకీయంగా ఖచ్చితంగా ఆయన్ని వెంటాడుతుంది. ఇటువంటి మరకల్ని మరిన్ని అంటించుకోవడానికి పవన్ కళ్యాణ్ చాలా ఆత్రంగా ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు పవర్ బ్లైండ్నెస్ ఉంటుంది నాయకులకి. అటువంటి పవర్ బ్లైండ్నెస్లోకి వెళ్ళిపోతే ఆ తర్వాత జ్ఞానోదయం అయ్యేలోపు జరగాల్సిన తప్పులన్నీ జరిగిపోయి, అంటాల్సిన మంటలన్నీ మరకలన్నీ అంటిపోయి వాటిని వదిలించుకోలేక, వాటిని కడుక్కోలేక జీవితాంతం రాజకీయంగా వాటిని బేర్ చేయాల్సి వస్తుంది. అలా బేర్ చేస్తున్న రాజకీయ పార్టీల నాయకులు ఆంధ్రప్రదేశ్లో చాలా చాలామంది ఉన్నారు. వాళ్ళను చూసి జనసేన పార్టీ రియలైజ్ అవుతే ఆ పార్టీ భవిష్యత్తుకి అది బాగుంటుంది. అదర్వైజ్ ఒక అనైతిక రాజకీయాలు చేస్తున్న మిగతా రాజకీయ పార్టీలుగానే జనసేన పార్టీని కూడా చూడాల్సిన అవసరం ఉంటుంది.